Hello viewers, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసేసి స్నేక్ ప్లాంట్స్ ఎన్ని వెరైటీలు ఉన్నాయి, వాటిని మనం ఒక పార్ట్ నుంచి ఇంకో పార్ట్కి ఎలా పెంచుకోవచ్చు అనేది టాపిక్. మీరు చూస్తున్న విధంగా రెండు రకాల స్నేక్ ప్లాంట్స్ మా దగ్గర ఉన్నాయి. ఆ రెండింటి పేరు కూడా అదే, రెండు వెరైటీస్ అనమాట. ఒకటేమో పొట్టిగా ఉంటుంది, ఇంకోటి పొడుగ్గా పెరుగుద్ది. పాట్ మిక్సింగ్, ఇవి మట్టి ఎలా తయారు చేసుకునేది అనేది ఒక వీడియో చేశాను, మా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడొచ్చు. పొడి పొడిగా ఉండాలన్నమాట, బాగా డ్రైగా ఉండాలి. ఉంటేనే ఇప్పుడు మనం నాటుకున్న మొక్క వేళ్ళు త్వరగా పాకే అవకాశం ఉంటుంది, మొక్క గ్రోత్ బాగుంటుంది అన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటా షేక్ చేసుకుంటా మట్టి ఫిలప్ చేస్తే గ్యాప్ లేకుండా ఉంటుంది అన్నమాట. గ్యాప్ ఉంటే మళ్ళీ మొక్క తొందరగా పెరగదు. అటు గ్యాప్ ఉండకూడదు, ఇటు నీళ్ళు కూడా ఎక్కువ నిల్వ ఉండకూడదు అనమాట. అలాగా మనం మట్టి తయారు చేసుకోవాలి. ఆ విధంగా ఒక మొక్క అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు రెండోది, ఇది కూడా స్నేక్ ప్లాంట్, దీని పేరు కూడా. ఈ రెండు అవి మనకి ఆక్సిజన్ని అందిస్తాయి. ఆక్సిజన్ జనరేట్ చేసే మొక్కల్లో స్నేక్ ప్లాంట్స్ కూడా ఒకటి. ఇలాగా పెట్టేసుకొని ముందు కొంచెం మట్టి వేసుకోవాలి, కింద నుంచి ఎయిర్ పట్టకూడదు అనమాట వేళ్ళకి. అలాగా ముందు ఫస్ట్ కొంచెం మట్టి వేసుకొని తర్వాత మొక్క పెట్టుకోవాలి. ఇలాగ షేక్ చేసుకుంటా పెట్టుకుంటే మంచి గ్రోత్ ఉంటుంది అన్నమాట. ఒకటి వేసుకుంటే ఇవి వెనకాల చూస్తున్న కుండీలో లాగా ఓ 10 వచ్చేస్తాయి పక్కమ్మటే పక్కమ్మటే. కొద్దిగా పెరిగిన తర్వాత వేరే దానిలోకి మనం మార్చుకోవచ్చు. ఈ పెద్ద స్నేక్ ప్లాంట్స్ అయితే మార్చే పని లేదు, కానీ ఈ చిన్నదాన్ని మార్చాల్సి వస్తుంది. కొద్ది గ్రోత్ రాగానే వేరే కుండీలోకి, పెద్ద కుండీలోకి మారిస్తే ఇంకా పక్క పక్కనే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా పెట్టేసుకొని, ఇది స్లాబ్ కాబట్టి కింద నీళ్లు పడి పాడైపోకుండా మనం వాటర్ వేసేటప్పుడు కింద ప్లేట్స్ పెడుతున్నాం. చూస్తారు కదా, వెనకాల చూస్తున్నారు కదా, వాటిలో నుంచి తీసినాయి ఇవి కూడా స్నేక్ ప్లాంట్స్. ఇందులో ఒకటి తీసాం, వెనకాల దానిలో నుంచి ఒకటి తీసుకున్నాం.
ఇప్పుడు వాటర్ పోసేసుకొని ఒక 4-5 రోజులు నీడలో పెట్టేసుకొని తర్వాత మళ్ళీ యథావిధిగా ఎండలో పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉందంటే కామెంట్లో పెట్టండి, దాని గురించి నేను వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.